నమస్తే పటేల్, ఏం చెప్తున్నావు జత రేటు? 3,50,000, 3,50,000, 3,50,000. నంబర్ చెప్పు. చాల్కి విఠల్, చాల్కి విలేజ్, మండల్ న్యాల్కల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. కంకోల్ బజార్ తెచ్చిండు గురువారం కంకోల్. ఇలా తారీఖు వచ్చేసి 29 తారీఖు జనవరి. నంబర్ చెప్పు. 9963460997. ఇది జత ఏం చెప్పినావు? 2,80,000, 2,80,000, 2,80,000. ఇవి జత 4,20,000, 4,20,000, 4,20,000, 4,20,000. అవా? ఇది ఒకటి ఏం చెప్పింది? ఇది ఒకటి 84, 84, 80 పై 4,000. ఇవి రెండు ఏం చెప్తే? ఎంత?
260 అన్న, 260.
260, 2,60,000, 2,60,000, 2,60,000.
ఇవి కూడా మన
ఇవి ఏం చెప్తి? ఇవి జత?
5,05,000.
నాలుగు ఐదు లక్షల 5,05,000, 5 లాక్.
5,05,000.
మీదికి లేపు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.